నిన్ను మోసం చేసుకోకు. నీ లోపల ఉన్న శక్తి నువ్వు ఊహించిన దానికంటే చాలా ఎక్కువ. ఇంతవరకు నువ్వు ఎదుర్కొన్న కష్టాలు నీ బలాన్ని చూపించే సాక్ష్యాలు. అవి నీ బలహీనతలు కాదు. భయంతో ఆగిపోవడం సులువు, కానీ ఆగిపోయిన ప్రతి క్షణం నీ కలలకి దూరం చేస్తుంది. రేపు చేద్దాం అనుకోవడం కాదు, ఈరోజే మొదలు పెట్టాలి. ఎందుకంటే మార్పు రేపు కాదు, ఈ క్షణంలోనే మొదలవుతుంది. ఎవరు నిన్ను నమ్మకపోయినా పర్వాలేదు, కానీ నువ్వు నిన్ను నమ్మకపోతే నిన్ను ఎవ్వరూ ముందుకు తీసుకెళ్ళలేరు. ఒక్క అడుగు చిన్నగా అనిపించవచ్చు, కానీ అదే అడుగు నీ జీవిత దశను మార్చగలదు. ఈరోజు కష్టం ఉంటేనే రేపటి గెలుపు విలువ తెలుస్తుంది. సులువుగా వచ్చిన విజయం కాదు, కష్టంతో వచ్చిన గెలుపే నిజమైన గెలుపు. పడిపోతావు, అది తప్పు కాదు. పడిపోయాక మళ్ళీ లేచే ధైర్యమే నిన్ను గొప్పవాడిగా మారుస్తుంది. ఇతరుల్లా కావడానికి కాదు, నీ ఉత్తమ రూపంగా మారడానికి ప్రయత్నించు. లేచి నిలబడు, ముందుకు నడువు, నీ కథను నువ్వే రాయి. నువ్వు చేయగలవు, నువ్వే నీ బలం. నిన్ను మోసం చేసుకోకు. చాలామంది విజయం సాధించలేకపోవడానికి కారణం వారి మీద వారికి నమ్మకం లేకపోవడమే. మీ మీద మీరు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంచండి. మీరు విజయం తప్పక సాధిస్తారు. మరిన్ని మంచి వీడియోస్ కోసం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.